Hi friends, welcome to our channel. ముందుగా మా తాజా అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందాలంటే మనకు మా ఛానల్ అయితే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఎందుకంటే మేము చెప్పే ప్రతి కామెంట్, ప్రతి ఒక్క మంచి అప్డేట్స్ని అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఏపీ ప్రభుత్వం నుంచి కానీ, విద్యార్థుల ఎడ్యుకేషన్ నోటిఫికేషన్ అయితేంది, అదేవిధంగా పొలిటికల్ క్యాడర్ అయితేంది, అదేవిధంగా పథకాలు అయితేంది, ఇలా ప్రతి ఒక్క న్యూస్ మీకు అందాలంటే మనకు మా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పడింది మన తెలంగాణలో. సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పనిచేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలో ఒక పథకం అయినట్టు మహాలక్ష్మి పథకాన్ని అయితే ఈరోజు మన భద్రాచలంలోని ఖమ్మం దగ్గర ఉన్న భద్రాచలం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి, నేను ఇచ్చాను మాట, దానికోసం ముందడుగేస్తున్నానని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల పథక నమూనాను కూడా ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరాగాంధీ ఆనాడు ఇళ్ల పథకాన్ని ఎలా ప్రారంభించారు అని గుర్తు చేశారు. అదేవిధంగా పేదల కష్టాలు చూశానని కూడా చెప్పాడు. దానితో పాటు మన సీఎం మహిళల పేరుతోనే ఇళ్ల పట్టాలు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం మహిళల పేరుతోనే ఇళ్ల పట్టాలు ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క మహిళ చేతిలో ఎవరి ఇల్లు బాగుంటుందనే ఒక సృష్టతోటి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని ప్రతి మహిళ పేరు మీదనే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు. దీనిలో భాగంగా కేసీఆర్ 10 ఏళ్ళు మోసం చేశారు, కానీ మేమైతే అలా చేయమనే ఒక వాగ్దానం అంటే ఒక మాటతోటి అయితే ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం 90 రోజుల్లోనే అన్ని పథకాలను అమలు చేస్తున్నామని వివరించారు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. అంటే దీనితో పాటు మేము 6 పథకాలు అయితే తీసుకొచ్చాము. కాంగ్రెస్ 6 గ్యారంటీల పథకాన్ని అయితే తీసుకుంది. దానిలో మహాలక్ష్మి పథకం అయితే, రైతు భరోసా అయితే, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, యువ వికాసం, చేయూత, ఇలా ప్రతి పథకాన్ని అయితే ప్రతి ఒక్కరికి అందించబోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ స్పష్టం చేశారు. దీనితో పాటు ఇందిరమ్మ ఇల్లు ఎలా ఉంటాయంటే ఇంటి స్థలం, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం అంటే 5 లక్షల రూపాయలు ఇస్తాం, ఉద్యమకారులకైతే 250 చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామని అయితే ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరు గుర్తు. దీనిలో ఇప్పుడు మనకి ఈ పథకం వర్తించాలంటే తెలంగాణ ఇందిరమ్మ పథకం ఇళ్ళ పథకం అని కొట్టినా ఏం లేదు, లేదా మహాలక్ష్మి పథకం అని కొట్టినా ఏం లేదు. మన గూగుల్లోకి వెళ్ళి చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది వెబ్సైట్. దీనిలో లాగిన్లోకి వెళ్ళి లాగిన్ క్లిక్ చేసుకొని మనం అప్లై చేసుకున్నట్టయితే ఇలా అనుముల రేవంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి వచ్చేసి లాగిన్ ఉంటుంది. లాగిన్ కొట్టగానే యూజర్ నేమ్ పాస్వర్డ్ కొట్టి మనం అప్లై చేసుకోవాలి. మీరు కూడా ఇలాంటి ఈ గృహ ఇందిరమ్మ ఇళ్ళ పథకం మీకు కూడా అమలు కావాలంటే మీరు వెంటనే లాగిన్ చేసి మీకున్న బయోడేటా తోటి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మీకు కావాల్సిన అర్హత ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ పెట్టేసి మీరు కూడా అప్లై చేసుకుని వెంటనే, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అతి తక్కువ ఉన్న బడ్జెట్లోనే ఇలాంటి పథకాలను అయితే అమలు చేస్తున్నారు. మీకు త్వరగా అందాలంటే మటుకు మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వెంటనే కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ప్రతిరోజు మేము అందిస్తున్నాం. Thank you for watching our channel.